మీ ఓట్లతో గెలిచి మీపై పెత్తనం చేయడానికి నేను రాజకీయాల్లోకి రాలేదని, 5 ఏళ్లకోసారి ఓట్ల కోసం వచ్చే నాయకురాల్ని అంతకన్నా కాదని, మీ సేవ చేయడానికి వచ్చిన సేవకురాలని టీడీపీ ఎన్డీఏ అభ్యర్థిని వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. కొడవలూరు మండలం మల్లూరుపాడు, రెడ్డిపాలెం, మానుగుంట గ్రామాలలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రెడ్డిపాలెం గ్రామాన్ని ప్రత్యేక పంచాయతీగా అప్గ్రేడ్ చేసేందుకు కృషి చేస్తానన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే జూన్ నెలలో 7,000 రూపాయల పెన్షన్ డబ్బులు ఇళ్ల వద్దకే వచ్చి ఇస్తామన్నారు. మీ ఓట్లతో గెలిచి మీపై పెత్తనం చేయడానికి నేను రాజకీయాల్లోకి రాలేదని, 5 ఏళ్లకోసారి ఓట్ల కోసం వచ్చే నాయకురాల్ని అంతకన్నా కాదని, మీ సేవ చేయడానికి వచ్చిన సేవకురాలని టీడీపీ ఎన్డీఏ అభ్యర్థిని వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. కొడవలూరు మండలం మల్లూరుపాడు, రెడ్డిపాలెం, మానుగుంట గ్రామాలలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రెడ్డిపాలెం గ్రామాన్ని ప్రత్యేక పంచాయతీగా అప్గ్రేడ్ చేసేందుకు కృషి చేస్తానన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే జూన్ నెలలో 7,000 రూపాయల పెన్షన్ డబ్బులు ఇళ్ల వద్దకే వచ్చి ఇస్తామన్నారు.
తో నాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. నేను చిన్నప్పుడు చాలా సార్లు వచ్చాను కూడా, ఎందుకంటే ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు కాబట్టి ఇక్కడున్న చాలా మంది నాయకులు నాకు దగ్గర బంధువులు కూడా. వాళ్ళందరికీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత తప్పకుండా ఈ ఊర్లో ఏమేమి సమస్యలు ఉన్నాయో ప్రతి ఊర్లాగే అన్ని ఊర్లలో చెప్పాను, కానీ ఈ ఊర్లో ప్రత్యేకంగా మరీ మరీ చెప్తున్నాను. మొహమాటం లేకుండా బంధువు అని చెప్పి కాకుండా మీరు నా దగ్గరకు వచ్చి ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్ని చేయించుకోవచ్చు అని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తున్నాను. అందరికీ తెలుసు, నేను ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ మా ఇద్దరిని తప్పకుండా సైకిల్ గుర్తు మీద 2 ఓట్లు వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది మీ ప్రభుత్వమని, ప్రజల ప్రభుత్వమని, సామాన్యుల ప్రభుత్వమని. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. సంక్షేమంతో పాటు అభివృద్ధి కావాలంటే తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలి. ఒక మాట ఇస్తున్నాను నేను, ప్రత్యేక పంచాయతీ కోరిక నెరవేర్చేలా మీకు తప్పకుండా ప్రయత్నం చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. ఈ గ్రామానికి శ్మశాన వాటిక ఏర్పాటు చేసి చుట్టూ ప్రహరీ గోడ కట్టించి నీటి సౌకర్యం అందుబాటులో ఉండేలా చేస్తానని కూడా మాట ఇస్తున్నాను. గ్రామానికి వచ్చే ప్రజలకు ఇబ్బంది కలగకుండా హై స్కూల్ నుండి రెడ్డిపాలెం గ్రామం లోపలి వరకు విశాలమైన రోడ్లు ఏర్పాటు చేస్తానని కూడా మాటిస్తున్నాను. రెడ్డిపాలెం గ్రామం నుండి మోడెగుంట లింక్ రోడ్డు, అలాగే చెర్లోపాలెం వరకు 2 లింక్ రోడ్లు కూడా ఏర్పాటు చేయిస్తానని మాటిస్తున్నాను మీకు. గ్రామానికి డ్రైనేజ్ సమస్య లేకుండా డ్రైనేజ్ కాలువలు ఏర్పాటు చేయించి ఎప్పటికప్పుడు శానిటైజేషన్ పనులు కూడా చేపిస్తానని మాటిస్తున్నాను. గ్రామానికి స్వచ్ఛమైన తాగునీరు కోసం ఒక మినరల్ ప్లాంట్ కూడా పెట్టిస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి అందరూ ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు, రోడ్లు, డ్రైనేజ్లు ఇవన్నీ మామూలు మనకి అవసరమైన సమస్యలు అయితే, అత్యంత అవసరమైన సమస్య నీటి సమస్య, తాగునీటి సమస్య, శ్మశాన వాటిక సమస్య. కాబట్టి అవి రెండు మీకు నేను అత్యవసరంగా మీకు నేను తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే నేను చేస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. మిగిలినవి కూడా మనం అన్ని శాంక్షన్ చేయించుకొని చేసుకుంటాము. మీరు, నేను అన్ని దగ్గరలో చెప్తున్నాను ఇది, ఎందుకంటే అందరూ గమ్ముగా వింటుంటారు చేస్తాను చేస్తాను చేస్తానని. ఒక 10 చెప్పాను ఇప్పుడు మీరు, అది మీకు నేను చేస్తానో లేదో మీకు నమ్మకం కూడా లేదు. ఎందుకంటే మీరంతా రాజకీయ నాయకుల మాటలు విని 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 అలాగ అయిపోయి ఉన్నారు. కానీ నేను రాజకీయ నాయకురాల్ని కాదు, మీ మీద పెత్తనం చేయడానికి అసలే రాలేదు. నేను సేవకురాల్ని, మీకోసం మీలో ఒకదాన్నై, మీలో మమేకమై మీ సమస్యలు తెలుసుకొని మీకేం కావాలో, పేదవారికి ఏది అత్యంత అవసరమో అది చేయడానికి వచ్చిన సేవకురాల్ని మాత్రమే. కాబట్టి నన్ను నమ్మండి, తప్పకుండా నేను ఎమ్మెల్యేగా కలిసి తిరిగి మా రెడ్డిపాళానికి వచ్చి మీకు ఇచ్చిన కోరికలన్నీ తప్పకుండా తీరుస్తానని చెప్పి నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. ఎవరైనా సరే తెలుగుదేశం నాయకులు కానీ, సామాన్య కార్యకర్తలు కానీ, అదేవిధంగా సామాన్య ప్రజలు కానీ ఎవరైనా నా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు. నా ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. మీకు అందరికీ తెలుసు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా నెల్లూరు జిల్లాలో ఆయన ఎంపీ అయిన తర్వాత ఆయన కల నిరుద్యోగ యువకులు యువతులు కనపడకూడదు నెల్లూరు జిల్లాలో, అలాంటి ఒక ఇఫ్కో సెజ్లో పారిశ్రామిక వాడని చేయించాలని సెంట్రల్ గవర్నమెంట్తో స్టేట్ గవర్నమెంట్తో రెండింటితో మాట్లాడి మన జిల్లాలో నిరుద్యోగ సమస్యని నిర్మూలించాలని చెప్పి ఆయనది అది ఒక కల. కాబట్టి ఆయన ఏదైనా ఏది చేసినా క్రమబద్ధంగా చేస్తారు, ప్రిన్సిపల్గా చేస్తారు, అనుకుంటే తప్పకుండా సాధిస్తారు. కాబట్టి ప్రజలారా, మీకు అందరికీ మరోసారి కోరుకుంటున్నాను, నన్ను ఎమ్మెల్యేగా తెలుగుదేశం నుంచి సైకిల్ గుర్తు మీద, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ.